హాయ్ అండి, welcome to Usha home cooking. బాదుషాల్ని sweet షాప్లో కంటే ఇంట్లోనే టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి. లోపల మెత్తగా బయట క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ముందు ఒక బౌల్ తీసుకోవాలండి. అందులో రెండు కప్పుల వరకు మైదా వేసుకోవాలి. బాదుషాని చేయడానికి మైదాని తీసుకోవాలండి. అందులో half teaspoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత వేడి వేడి ఆయిల్ని నాలుగు టీ స్పూన్ల దాకా వేసుకోవాలండి. ఆయిల్ ప్లేస్లో డాల్డా అయినా వేసుకోవచ్చు. ఆయిల్ని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ చూసుకోవాలండి. ఆయిల్ని వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి కలుపుకొని తర్వాత చేత్తో బాగా పిండికి ఆయిల్ పట్టేటట్టు కలుపుకోవాలండి. కొంచెం పిండిని తీసుకుని చేత్తో గట్టిగా ప్రెస్ చేస్తే ఇలా ముద్ద అవ్వాలండి. ఇలా అయితే ఆయిల్ సరిపోయినట్టు. తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలండి పిండిని. పిండిని చపాతీ మాదిరిలా గట్టిగా కలుపుకోకూడదండి. సాఫ్ట్గా ఉంటేనే బాదుషాలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. తర్వాత మూత ఉంచి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలండి. పిండి నానేలోపు పాకాన్ని రెడీ చేసుకోవాలండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులో రెండు కప్పులు షుగర్ వేసి కప్పున్నర వాటర్ వేసుకుని పాకం పట్టుకోవాలి. అందులో నేను కొంచెం కుంకుమ పువ్వు వేసానండి. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ అండి, వేసినా వేయకపోయినా పర్వాలేదు. రెండు కప్పులు షుగర్కి రెండు కప్పులు మైదా కరెక్ట్గా సరిపోతుందండి. పాకం ఎలా ఉండాలంటే గులాబ్ జామున్ పాకం కంటే కొంచెం ఎక్కువగా ఉండాలండి. చేత్తో పట్టుకుంటే కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అందులో చిన్న ముక్క పటిక, హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకుని మూత ఉంచి పాకాన్ని పక్కన ఉంచుకోవాలి. పాకాన్ని ఎక్కువసేపు మరిగిస్తే బాదుషాలు పీల్చుకోవండి. పిండి ముద్దని మరొకసారి బాగా కలుపుకొని ఏ సైజులో అయితే బాదుషాలు కావాలో అదే సైజులో చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలండి. ఒక పెద్ద నిమ్మ సైజు అంత ఉండలు చుట్టుకుంటే సరిపోతుందండి. మొత్తం పిండినంతా కూడా ఇదే విధంగా ఉండలు చుట్టుకోవాలి. ఇలా చేసుకున్న ఉండల్ని రౌండ్ బాల్ షేప్ వచ్చేలాగా ఒత్తుకోవాలండి. తర్వాత మధ్యలోకి బొటన వేలుతో చిన్న హోల్ చేసుకుని మరొకసారి బాల్ షేప్ వచ్చేలాగా ఒత్తుకోవాలండి. పిండి ముద్దని మాత్రం గట్టిగా ఒత్తుకోకూడదండి. అలా ఒత్తుకుంటే బాదుషాలు అనేవి బాగా గట్టిగా వచ్చేస్తాయండి. ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో హోల్ చేసుకోవాలి. రెండు వైపులా కూడా బొటన వేలుతో మధ్యలో హోల్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల బాదుషా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
badusha పర్ఫెక్ట్గా రావాలంటే పిండిని కలుపుకున్నప్పుడు చాలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి కలిపేటప్పుడు చేతికి అంటుకుంటూ ఉంటుంది, అలాగే కలుపుకోవాలి. పాకం కూడా బాగా ఎక్కువ జిగురు పాకం రాకూడదండి. కొంచెం జిగురు పాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా చేస్తే కనుక బాదుషాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో చేసినట్టే లోపల మెత్తగా బయట క్రిస్పీగా వస్తాయండి. ఒకసారి నేను చెప్పినట్టు చేసి చూడండి, చాలా ఈజీగా మీరే చేసేయవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా మొత్తం బాదుషాలన్నీ చేసి తీసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో ఒక్కొక్కటిగా బాదుషాలని వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అనేది చేతితో తాకగలిగేంత గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని బాదుషాలు అనేవి ఒక్కొక్కటి పైకి తేలుతాయండి. అలా మొత్తం పైకి తేలేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల బాదుషాలు అనేవి లోపల వరకు బాగా ఉడుకుతాయండి. బాదుషాలన్నీ ఇలా పైకి తేలిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాదుషాల్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకోవాలి. పాకం కూడా వేడిగానే ఉండాలండి, అప్పుడే బాగా బాదుషాలు అనేవి పీల్చుకుంటాయి పాకాన్ని. ఇలా పాకంలో వేసుకున్న తర్వాత పది నిమిషాల పాటు బాదుషాని పాకంలో అలాగే ఉంచుకోవాలండి. పది నిమిషాల తర్వాత పాకంలోంచి తీసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ పండక్కి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెండో వాయి బాదుషాల్ని వేసుకుని ఫ్రై చేసుకున్నప్పుడు ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే బాదుషాల్ని వేసుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని బాదుషాల్ని పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే badusha అయితే రెడీ అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.